ఐక్యత! ఆటో కార్మికుల ఐక్యత! ఆటో కార్మికుల ఐక్యత! ఆటో కార్మికుల ఐక్యత! కేటీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! ఆటో కార్మికుల ఐక్యత! ఆటో కార్మికుల ఐక్యత! కేటీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! ఐక్యత! ఆటో కార్మికుల ఐక్యత! కేటీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి
జై కేటీఆర్! జై కేటీఆర్!
కేటీఆర్ గారి నాయకత్వం! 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 కేటీఆర్ గారి నాయకత్వం!
కేటీఆర్! కేటీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం!
గౌరవనీయులు పెద్దలు, మాజీ మంత్రివర్యులు, రాజన్న సిరిసిల్ల జిల్లా శాసనసభ్యులు కేటీ రామారావు గారికి మేము ప్రత్యేకమైనటువంటి రాజన్న సిరిసిల్ల జిల్లా ఆటో యూనియన్ తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకనంటే రాజన్న సిరిసిల్ల జిల్లాలో దాదాపుగా 5,000 మంది ఆటో కార్మికులు ఉంటారు. ఆటో కార్మికులకు గత ప్రభుత్వం, గత బీఆర్ఎస్ ప్రభుత్వము ప్రతి ఒక్క కార్మికునికి 5 లక్షల రూపాయల ప్రమాద బీమా అనేది ఏర్పాటు చేసింది. ఆ ప్రమాద బీమా అనేది మొన్న అక్టోబర్ తోటి ఖతమైంది. కానీ ఈ దగాకోరు కాంగ్రెస్ ప్రభుత్వం ఆ ఇన్సూరెన్స్ను రెన్యువల్ చేయకుండా ఆటో కార్మికులను వాళ్ళు ఏ రీతిన పోతేంది, ఎక్కడ పోతేంది, దాదాపు రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో 6 లక్షల ఆటో కార్మికుల కుటుంబాలు ఉన్నాయి.
6 లక్షల కార్మికుల కుటుంబాలు ఇప్పుడు వీధిన పడ్డాయి. 6 లక్షల కుటుంబాలు ఇప్పుడు అన్నమో రామచంద్ర అనుకుంటూ తిందామంటే తిండికి లేకుండా, మందులు లేకుండా, ఇంకా ఏది లేకుండా నానా అవస్థలు పడతా ఉన్నారు. అనేక సందర్భాలలో రాష్ట్ర ప్రభుత్వానికి వాళ్ళు విన్నవించిర్రు, ధర్నాలు చేసిర్రు, రస్తారోకాలు చేసిర్రు. ఇంద్రకాడ అక్కడ ఏది మన సెక్రటరియట్ ముంగట ఒక ఆటోను దహనం కూడా చేసిర్రు, వాళ్ళ నిరసన తెలియజేసిర్రు. అయినా కానీ ఈ నిమ్మకు నీరెత్తినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రేవంత్ రెడ్డి వాళ్ళను పూర్తిగా నిర్లక్ష్యానికి గురి చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ఏర్పాటు చేసడానికి మేము వ్యతిరేకం కాదు. ఇంకా అవసరమైతే మహిళలతో పాటు పురుషులకు కూడా చేయండి, సంతోషం, మీకు పేరు వస్తుంది. కానీ దానివల్ల రోడ్డున పడ్డటువంటి దాదాపు 6 లక్షల ఆటో కార్మికుల కుటుంబాల పరిస్థితి ఏంది? మీరు ఇస్తాన్న 12,000 రూపాయల సంగతి ఏంది? మీరు ఆటో కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్న సంగతి ఏంది? మీరు ఎప్పుడు మోసపూరితమైన మాటలేనా? మోసపూరితమైన మాటలతోటి ప్రభుత్వానికి వచ్చిర్రు. ఇప్పటి వరకల్లా తెలంగాణ రాష్ట్రంలో 161 మంది ఆటో కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నారు. సిగ్గనిపిస్తలేదా ఒక సీఎంగా నీకు? వాళ్ళ కుటుంబాల గురించి పట్టించుకుంటున్నావా? వాళ్ళు నీ రాష్ట్రంలో ఉన్న ప్రజలు కాదా? నేను అనేది ఏంటనంటే ఇప్పుడు 101 ఆటో కార్మికుల ఆత్మహత్యలకు నువ్వే కారణము. ఫస్ట్ నీ మీద హత్య కేసు పెట్టాలని చెప్పి మేము ఈ ఆటో కార్మికుల పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై కేటీఆర్!
మండల ఆటో యూనియన్కు విచ్చేసినటువంటి మా జిల్లా అధ్యక్షుల గారు మరియు టీఆర్ఎస్ మండల అధ్యక్షుడు గుజ్జుల రాజిరెడ్డి గారికి నా నమస్కారాలు. మాకు కేటీఆర్ 5 లక్షల ప్రమాద బీమా సౌకర్యం కల్పించి మాకు ఎంతో అండగా నిలిచినందుకు వారికి మా యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మాకు ప్రతి విషయంలో కేటీఆర్ గారు వాళ్ళ నాయకత్వం ఉన్నప్పటికీ మళ్ళీ వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పటికీ కూడా మాకు ఎన్నో సహాయ సహకారాలు అందించి మాకు కృషి చేసిర్రు. వారి వెన్నంటే మేము ఉండి వారికి తోడ్పడతామని మా యూనియన్ తరపున మేము అందరం ప్రతిజ్ఞ చేస్తున్నాం.
నమస్కారం. ఈరోజు వీర్నపల్లి మండలంలో ఆటో యూనియన్ ఆధ్వర్యంలో కేటీఆర్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. విషయం ఏమంటే, మాకు ఆటో యూనియన్కు కాంగ్రెస్ గవర్నమెంటు తెలంగాణలో ఆ రోజు మేనిఫెస్టోలో రేవంత్ రెడ్డి గారు మా మేనిఫెస్టోలో ఆటో యూనియన్ ప్రతి సభ్యునికి సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తానని ప్రకటించడం జరిగింది. కానీ ఇంతవరకు ఎలాంటి ఒక్క రూపాయి కూడా మాకు ఇవ్వడం లేదు. అలాగే ఈ ఫ్రీ బస్సు వల్ల, ఫ్రీ బస్సు పెట్టడము మాకు మంచిదే, కానీ ఆటోలు ఫ్రీ బస్సు వల్ల ఆటో కార్మికులు రోడ్డున పడ్డారు, ఆటో కుటుంబాలు రోడ్డున పడ్డాయి, ఆటో డ్రైవర్లకు జీవనోపాధి లేకుండా పోయింది. మమ్ములను ఆటో డ్రైవర్లను ఈ 2 సంవత్సరాల నుంచి వెళ్ళి ఆటో డ్రైవర్లను పట్టించుకున్న పాపాన ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ లేదు. దీన్ని మా యందు దయతలంచి కేటీఆర్ గారు మాకు ఇంతకుముందు 10 సంవత్సరాలు కేటీఆర్ టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఆటో డ్రైవర్కు 5 లక్షల ప్రమాద బీమా చేయడం జరిగింది. కానీ ఈ కాంగ్రెస్ గవర్నమెంటు దాన్ని రెన్యువల్ చేయలేరు. దీన్ని దృష్టిలో పెట్టుకొని కేటీఆర్ గారు పెద్ద మనసు చేసుకొని మంచి హృదయం ఉన్న మనిషి కేటీఆర్ గారు మా యందు దయతలంచి దీన్ని రెన్యువల్ చేసి ప్రతి ఆటో డ్రైవర్కు 5 లక్షల ప్రమాద బీమా సొంత డబ్బులతో కట్టడం జరిగింది. వారికి మా ఆటో యూనియన్ తరపు రాజన్న సిరిసిల్ల జిల్లా ఆటో యూనియన్ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఆటో
నమస్కారాలు. మాకు కేటీఆర్ 5 లక్షల ప్రమాద బీమా సౌకర్యం కల్పించి మాకు ఎంతో అండగా నిలిచినందుకు వారికి మా యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మాకు ప్రతి విషయంలో కేటీఆర్ గారు వాళ్ళ నాయకత్వం ఉన్నప్పటికీ మళ్ళీ వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పటికీ కూడా మాకు ఎన్నో సహాయ సహకారాలు అందించి మాకు కృషి చేసిర్రు. వారి వెన్నంటే మేము ఉండి వారికి తోడ్పడతామని మా యూనియన్ తరపున మేము అందరం ప్రతిజ్ఞ చేస్తున్నాం.